Hi friends, Srinulachavaa vlog. ఈరోజు వచ్చేసి మా గువ్వ ఏం చేస్తుందో ఒకసారి చూద్దాం. హాయ్ చెప్పు లక్ష్మి. హాయ్ గువ్వ, how are you? ఏం చేస్తున్నావు?
హాయ్, చాయ్ తాగుతున్నా.
చాయ్ తాగుతున్నా? తాగుతా. ఇక మా పాప మా పాప చూడు, అరే పువ్వు గమ్మత్తుందిరా. హాయ్ చెప్పు రే కన్నా, ఇక ఆడుకుంటుంది అనమాట.
ఏంటి చూడు,
హాయ్ హాయ్ రా, పువ్వు హైలైట్ ఉందిరా నీకు. అయితే ఏం చేస్తున్నావు లక్ష్మి?
చాయ్ తాగుతున్నా.
చాయ్ తాగుతున్నావా? ఓకే, చాయ్లో ఏం వేసుకున్నావు మరి?
మురుకులు.
మురుకులు వేసుకున్నావా? అరే ఏమేదిరా, మా పాప పువ్వు హైలైట్ ఉన్నది. పువ్వు అయితే బాగుంది కన్నా. అమ్మలు ఇడ్డాడు ఇడ్డాడు దా తారా. సాయంత్రం అయింది కదా, నాలుగైదు అయింది, ఇక ఆడుకుంటుంది మంచిగా.
ఇట్లా
దా కింద పడతావు నువ్వు, ఆడుకోగానే కింద పడతావు మరి, జాగ్రత్త పో సరేనా? కింద చూసుకో, కింద చూసుకుంటా కింద చూసుకుంటా నడువు సరేనా? దా. అయితే ఏది డికాషనా ఛాయా?
చాయ్.
డికాషన్ తాగాను అప్పుడు తాగుతుండే మీరు,
నేను డికాషన్ ఎప్పుడు తాగా.
ఛాయ్ తాగుతుండేనా? అయితే వాళ్ళు ఏం వేసుకున్నావు మరి ఛాయ్లో?
మురుకు,
కారపప్పులు కూడా వేసుకుంటావా?
కారపప్పులు కూడా వేసుకున్నా.
మంచిగా ఉంటుందా కారపప్పులు? కానీ ఛాయ్ తాగొద్దు తెలుసా నీకు, migraine నెత్తినొప్పి ఉంది, ఛాయ్ తాగొద్దు తెలుసా?
కానీ నాకు చాయ్ తాగితేనే నెత్తి నొప్పి తక్కువ ఉంటుంది తెలుసా. తక్కువ ఉంటుంది చాయ్ తాగితే.
ఛాయ్ అట్లా అట్లా నీకు అనిపిస్తుందేమో కానీ యాక్చువల్లీ ఛాయ్ బంద్ చేస్తేనే నీకు నెత్తి నొప్పి ఉండదు, migraine నెత్తి నొప్పి ఉండదు. మా ఆవిడకి migraine నెత్తి నొప్పి చాలా ఘోరంగా ఉంటుంది అనమాట. కానీ migraine నెత్తి నొప్పి కూడా ఫస్ట్ స్టెప్లో బాగుంటుంది, సెకండ్ స్టెప్ థర్డ్ స్టెప్లో అయితే చాలా డేంజర్ ఉంటుంది. కాబట్టి ఛాయ్ తాగొద్దు అసలు, అని చెప్తున్నాను. దారా అమ్మలో దా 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 ఇదిరా నీకు పువ్వు ఏమైందిరా అమ్మలు? ఏ కన్నా లాలా లాలా తాగుతావా? లాలా అమ్మలు లాలా తాగుతావా? తాగుతావా లాలా? వాటర్ తాగుతావా? వాటర్ తాగుతావా? వాటర్ తాగుతాడు తాపి. అవి చల్లనీళ్ళు వద్దు, వాటర్ తాపి.
అదేం కాదు, కొన్ని
ఏవి వద్దు, ఇంకా చల్లనీళ్ళు తాపిస్తే ఏం కాదండి. కొంచెం లాలా తాగుతారా అమ్మలు?
ఆడుకొని
ఆడుకుంటే వాళ్ళకి వాటర్ దూపు అవుతుంది.
అది చూడు,
ఈ వాటర్ ఇది ఇంకో చల్ల నీళ్ళు నేను పెట్టుకున్నా ఫ్రిడ్జ్లో, నువ్వే తాగుతున్నావు, నువ్వే ఏడబెట్టినావు, నేను పెట్టుకున్నా ఫ్రిడ్జ్లో.
నేను పెట్టిన.
తీ ఇటు వాటర్ ఇవి చింపి నువ్వే తాగుదామనే. ఇప్పుడు నువ్వు పెట్టినావు కరెక్టే, నువ్వు పెడితే నేను తాగాల, అర్థమైందా? అయితే ఇక చాయ్ ఎన్ని బాటలు తాగుతావు లక్ష్మి మరి రోజుకి?
పొద్దున సాయంత్రం.
పొద్దున సాయంత్రమా?
అట్లా ఛాయ్ ఒకటేసారి తాగాలి, దమాకు పని చేయదా లక్ష్మి? ఒక్కసారి తాగుతుంది, అన్నిసార్లు తాగితే రాత్రి నిద్ర పడుతుందా నీకు?
రెండుసార్లు తాగినా.
పొద్దుగాల సాయంత్రం కదా, అటు రెండు సార్లు రెండు సార్లు తాగుతారా?
ఇంకా
నీకు migraine నెత్తి నొప్పి లేకపోతే ఐదు సార్లు తాగినా ఏం కాదు, కానీ నెత్తి నొప్పి ఉంది కదా. అలా చాపతుల ఛాయ్లా చాపోత అనేది కెఫిన్ అనమాట. కెఫిన్ అనేది మా పాప ఏడుస్తుంది ఆడ బయట. అరే దారా అమ్ములు, అగో బయట అగో బయట కూర్చున్నది. మట్టి మట్టి తింటున్నావా ఇట్రా
ఏయ్
దా. మా పాప ఆడ నిలబడి ఆడ ఆడుకుంటున్నట్టుంది. మట్టి తింటుందా పాప? కొందరు పిల్లలు తింటారు తెలుసా, మట్టి బుక్తారు.
ఆ పిల్లలు తింటారు, సాయితీ తింటారు.
తింటా మట్టి బుక్తుందా? బుక్ అవుతుంది. కొందరు పిల్లలు తింటారులే, కొంతమంది మట్టి బుక్తారు, కానీ చాలా డేంజర్ అది, అరగదు.
ఆకలి చంపేస్తుంది, ఆకలి చంపేస్తుంది.
ఆకలి చంపేస్తే కిడ్నీలో రాల్స్ ఇవన్నీ చాలా ప్రాబ్లం, చిన్నపిల్లలు కదా. మన పాప తిన్నది. ఇద్దారా ఇద్దా ఇద్దా ఇద్దారా ఇందా. ఏమేదిరా పువ్వులు మంచిగా పువ్వులు నెత్తికి బాగుండే ఆ పువ్వు అన్నీ అట్లా వేసేసిన పువ్వులు మొత్తం. అమ్మలో పువ్వు ఇంకోటి తెచ్చుకోపో మరి, పో పో.
ఇట్లా
చెప్పు ఇంకా లక్ష్మి, ఇంకా విశేషాలు. నీ లైఫ్లో గో మనిషి అన్నప్పుడు ఏదో ఒకటి గోల్ ఉంటుంది. నీకు ఏమైనా గోల్ ఉందా లక్ష్మి?
చాయ్ తాగాలి, తినాలి, పడుకోవాలి.
తినాలా, పండుకోవాలా, పొద్దుగాల లేవాలా, మళ్ళా తినాలా, మళ్ళా మధ్యాహ్నం పండాలా. నీకంటే ఈ గోల్ ఏం లేదు. అంటే మనిషి భూమి మీద పుట్టినందుకు ఎవరికైనా ఒక చిన్న టాలెంట్ ఉంటుంది, ఎవరికైనా ఒక టాలెంట్ ఉంటుంది. మరి నీకేం టాలెంట్ ఉన్నది?
ఇప్పుడైతే ఏం లేదు, కానీ ఫ్యూచర్లో చెప్పలేం.
ఏం ఫ్యూచర్ ఉన్నది? ఇంకా ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు అయితే పింఛన్ వస్తుంది ఇంకా.
సిగ్గులేదు.
అవు మరి పింఛన్కి దగ్గర ఉన్నావు నువ్వు. ఇప్పుడు ఏమున్నది ఇప్పుడు నీకు ఇరవై ఒకటి ఇరవై వేసుకున్నా కానీ,
పంతొమ్మిది ఏళ్ళలో ఉన్నాయి ఇంకా.
ఇంకా ఇరవై రెండు ఏళ్ళు వేసుకున్నా కానీ, లేదంటే నీకు ఇరవై రెండు ఇరవై ఒకటి ఉంటుంది నాకు తెలియదా. అయితే నీకు ఇప్పుడు ఏజ్ వేసుకున్నా కానీ ఇంకా ఏజ్ కూడా తొందరగా గడిచిపోతుంది తెలుసా, నీకు అర్థం కాదు.
మెల్లగా
ఇద్దా ఇద్దా బండి తీసుకురా, బండి తీసుకురా, ఇద్దా బండి. మా పాప ఏది బండి ఏది పోనీయదు అనమాట, ప్రతి ఒక్కడు గుర్తు పెట్టుకొని మరీ పట్టుకొని వస్తుంది. దా మెల్ల మెల్ల దా. బయట ఆడుకొచ్చేదారా ఎవరన్నా తీసుకుపోతారన్నా? నీదే కానీ అది వేరేళ్ళదిరా, మనది కాదు. వేరేళ్ళకి ఇపో, మనది కాదురా, బయట ఇపో ఇపోరా.
నీవే
నీదా? చూసా నాదంటుంది చూసా,
మరి దాందే, మరి దాని దాని దాన్ని గుర్తుండదా?
గుర్తుంటుందా చూసా? ఏది పోనీయదు అనమాట మా పాప. బయట ఉన్నదంటే అట్టడే గుర్తు పెట్టుకొని మరన్నా గుంజుకొస్తుంది, ఏది పోనీయదు అనమాట. బయట బయట తీసుకోపోయినారా బొమ్మ? బయట తీసుకోపోయినా?
దోమ గడిచిందబ్బా.
మరి చాయ్ తాగితే బాడీ అంతా స్వీట్ అయితే చాయ్ తా దోమ కరవకపోతే ఈజీ కరుస్తుంది. కొన్నిసార్లు చాయ్ తాగితే దోమ కరవకపోతే ఏం కరుస్తుంది? దమాకు లేదు. ఇక మా ఆవిడ ఇక టైం అవుతుంది, ఇంకా తింటుంది. ఇంకా రెండు గంటలు మూడు గంటలు అయితే తొమ్మిదిన్నరకు పండుకుంటుంది. ఇక ఇంకా మళ్ళీ ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టవా నీళ్ళు?
పెడతా
పెట్టు పెట్టు పెట్టేహే, చల్ల నీళ్ళు పెట్టు. పెడతావా పెట్టవా?
టీవీ చేయించుకురా వచ్చిందా?
ఏది అయితే ఒకటి ఫ్రెండ్స్, మా టీవీకి స్పీకర్ పని చేస్తలేదు అనమాట, సౌండ్ రావట్లేదు. అయితే ఇక తీసుకురావాలి, తీసుకుపోయి పట్టుకురావాలి, చేయించుకొస్తా.
మనుషులే పాత పడ్డాక ఇక టీవీలు కూడా పాత పడ్డాయి అబ్బా.
మరి పాతవాడు కాదు లక్ష్మి, నువ్వు జాగ్రత్తగా కాపాడాలా.
నేను జాగ్రత్త కాకపోతే దాన్ని ఎత్తేస్తున్నా, దాన్ని తిడుతున్నా, దాన్ని కొడుతున్నా.
ఏడ కాపాడుతున్నావు?
తీయకు. అగో నీ బ్రష్ తీసుకుంది, నీ బ్రష్, నీ బ్రష్.
ఏదైనా జాగ్రత్తగా కాపాడితే ఏదైనా ఉంటుంది టీవీ. ఇద్దా ఇద్దా నా బ్రష్ ఆడబడేసింది. ఆ బ్రష్ పట్టుకురారా, ఆడబడేసిన ఎందుకురా అమ్మలో, పట్టుకురారా. అది ఒక బయటకు పోదామని ఆలోచిస్తుంది ఊకే ఇరవై నాలుగు గంటలు మా పాప. ఇది ఫ్రెండ్స్ మా mini vlog, Srinulachavaa vlog. Please subscribe to my channel. Hello
Please subscribe చేసుకొని పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
okay friends, please subscribe to my channel. Please మా గువ్వకి అందరూ లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నా. ఇంకా చెప్పు లక్ష్మి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, bye friends.
Bye.